ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా సకాలంలో దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించాలని, దేవుని ఆరాధించాలని, దేవుని నామాన్ని మహిమపరచాలని దేవుని సేవకుడుగా మీకు మనవి చేస్తున్నాను. ప్రతి వారం మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను, సమయానికి దేవుని మందిరానికి వెళ్ళండి, ఆలస్యంగా దేవుని మందిరానికి వెళ్ళొద్దండి. దేవుని మందిరానికి వెళ్ళిన తరువాత దేవుని మందిరము లోపల వెళ్ళి దేవుని మందిరంలో మీరు దేవుని స్తుతించాలని, ఆరాధించాలని, దేవుని నామాన్ని మహిమపరచాలని, దైవజనులు చెప్తున్నటువంటి వాక్యాన్ని జాగ్రత్తగా మీరు ఆలకించాలని దేవుని సేవకుడుగా మనవి చేస్తూ ఉన్నాను. మనం మందిరానికి వెళ్ళేటప్పుడు బైబిల్ తీసుకుని వెళ్ళండి. మీరు వెళుతున్న మందిరంలో మీ కానుకలు, మీ దశమ భాగాలు దేవునికి చెల్లించండి. తద్వారా దేవుడు మీ పైన మెండైన దీవెనలు కుమ్మరిస్తారు. వందవ కీర్తన రెండవ వచనము, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కొంతమంది దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు చూడండి, చాలా డల్గా వెళ్తూ ఉంటారు. వెళ్ళకపోతే ఈ వారం ఏమైనా అయిపోతుందేమో, ఏమైనా సమస్య వస్తుందేమో, వెళ్ళకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఇటువంటి ఆలోచనతో కొంతమంది మందిరానికి వెళ్తూ ఉంటారు. అలా మీరు వెళ్ళకూడదు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మీరు ఎలా వెళ్ళాలి? వాక్యంలో ఉంది, మీరు దేవుని మందిరానికి మీరు వెళ్తున్న సమయంలో ఉత్సాహధ్వని చేయుచు దేవుని యొక్క సన్నిధికి రండి అని రాయబడి ఉంది. మీరు కొత్త కారు కొంటున్నారు అనుకోండి, కారు కొనడానికి వెళ్తున్నారు, ఎలా వెళ్తారు? ఒక ఇల్లు కొనాలనుకుంటా ఉన్నారు, లేకుంటే బట్టలు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఒక మంచి ఐఫోన్ కొనుక్కోవాలనుకున్నారు, లేకుంటే ఒక మంచి I watch కొనుక్కోవాలనుకుంటున్నారు. మీరు షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటారు చెప్పండి? థౌజండ్ లైట్ల బల్బులాగా వెలిగిపోతుంటుంది మన ముఖం కదండి. వాక్యం ఏమంటుందంటే దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నువ్వు ఉత్సాహంతో వెళ్ళాలి అంట. పైన ఇంకొక మాటను చూడండి, సంతోషంతో యెహోవాను సేవించుడు. ఒకటి ఉత్సాహంగా దేవుని మందిరానికి వెళ్ళాలి, రెండోది సంతోషంతో ఆయన మనం ఏం చేయాలంట? వాక్యంలో రాయబడింది, ఆయనను సేవించుడి. దానికి పైన ఒకటో వచనంలో మరొక మాట ఉంది, యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి. మూడు మాటలు. ఒకటి, ఆయన సన్నిధికి ఉత్సాహంగా వెళ్ళాలి, సంతోషంతో ఆయన్ని సేవించాలి, ఉత్సాహ ధ్వని చేయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ వందో కీర్తనని ఈరోజు ధ్యానించండి. సకాలంలో దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించండి. దేవుడు ఈ వారమంతా మీతోనూ మీ కుటుంబాలతోనూ ఆయన సన్నిధిని తోడుగా ఉంచి మీ జీవితంలో బలమైన కార్యాలు దేవుడు చేయునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టే కార్యమంతటిలో జయమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.